నమస్తే, this is Murthy from Visakhapatnam. శుభోదయం అండి. ఎప్పట్లాగే ఈరోజు మార్నింగ్ విశాఖపట్నం మా బీచ్ రోడ్డుకి వచ్చాను. పొద్దున్నే ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు, నా బిజీలో నేనున్నాను. ఆల్రెడీ ఈరోజు మారథాన్ ఒకటి కంటిన్యూ చేస్తున్నారు, మరి ఏ డిపార్ట్మెంట్ ఎవరో తెలియదు. కానీ వాతావరణం అయితే చాలా ప్లెజెంట్గా ఉందండి. రాత్రి ఒక చిన్నపాటి గాలిదుమ్ము, దానితోటి స్ప్రే, అంటే వరుణదేవుడు కాస్త స్ప్రే చేశాడు వైజాగ్ మీద. అంటే నిన్న డే అంతా మొత్తం అగ్గి మీద గుగ్గులంలా ఉందన్నమాట. ఒక రకంగా అంత హీట్గా ఉంది. దాన్ని ఆ హీట్ని చల్లార్చడానికే అన్నట్టుగా కాస్త ఉపశమనం లభించింది. కాకపోతే కాస్త గాలి గీలి బాగా ఎక్కువ వేయడం వల్ల పవర్ కట్ అవుతే ఒక పావు గంట తీసారులేండి, అంతకన్నా ఇంకేం లేదు. ప్రస్తుతం అయితే వాతావరణం కూల్ అయింది. అట్ the same time చెట్లు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే వేసవికాలం కదండి, కాస్త పొల్యూషన్ తోటి దుమ్ము గిమ్ము బాగా పట్టేసి ఉంటాయి. అంతా మొత్తం స్నానం చేసినట్టు ఉందన్నమాట. ఇక విషయానికి వద్దాం. ఇప్పుడు మీరు గమనించండి, వాళ్ళు ఫారినర్స్ అన్నమాట. అంటే విశాఖపట్నం ఒకప్పుడు అయితే అంటే కేవలం ఈ ఉత్తరాంధ్ర అనగానే కొంతవరకు మన ఇండియన్స్ వరకే అనుకునేవాళ్ళం. కానీ ఇది విశాఖపట్నం వేసవి విడిది అనుకోండి, ఏదనుకోండి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎన్ని దేశాల వాళ్ళు ఇక్కడ తారసపడుతున్నారంటే, నాకు వీళ్ళు ఎవరో మంగోలియా వాళ్ళట. మొన్న సరదాగా మాట్లాడాను, భయం భయం వేస్తూనే మాట్లాడాను వాళ్ళతోటి. ఆ లాంగ్వేజ్ కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదా. మొన్న నేపాల్ వాళ్ళకి ఆయన కనపడ్డాడు. అలాగా అంటే అంత బాగా ఆకర్షిస్తుందా నగరాన్ని అంటే కేవలం మాకే అనుకుంటున్నాను, కానీ వాళ్ళకి కూడా మన టూరిస్ట్ పరంగా, టూరిజం ప్రకారంగా అంటే వైజాగ్ నిజంగానే అంత దినదినాభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాను. మన మన ఇల్లు మనకి ఎప్పుడు గొప్పలేండి, అది వేరే విషయం. మరి పక్క వాళ్ళకి కూడా నచ్చిందంటే, ప్రక్క దేశం వాళ్ళకి కూడా నచ్చుతుందంటే సంథింగ్ ఏదో ఉండబట్టే కదండి. కాబట్టి చూడండి, పొద్దుటే వాళ్ళు రాగి జావ తాగుతున్నారు. గతంలో మీకు చెప్పాను, సోలార్ సోలార్ ఎనర్జీ ఉంది కదా. ఇక ఇప్పుడు మీకు ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్నాయి చూపిస్తున్నాను చూడండి.
అవి ఏంటనుకుంటున్నారు? అవి స్ట్రీట్ లైట్ అనమాట. అంటే స్మార్ట్ సిటీలో భాగంగా సుమారు ఒక టెన్ ఇయర్స్ బ్యాకే విశాఖపట్నానికి ఒక అధునాతన పోకడని ఇక్కడ సంతరించారు. అంటే స్ట్రీట్ లైట్లకి పవర్ అవసరం లేదు ఇక మాకు. ఈ పిల్లర్ కొంచెం చూసారా, ఈ పిల్లర్కి చుట్టూరు ఈ సోలార్ ప్లేట్లు అమర్చారనమాట. డే టైంలో రీఛార్జ్ అవుతుంది, నైట్ టైం ఆ పైన పవర్ వెలుగుతుంది. అలాగే ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక దృష్టి సారించింది. సోలార్ పార్కులు అరేంజ్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వాలకు, I mean రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా హుకుం జారీ చేసింది. దానికి తగ్గట్టుగా ప్రభుత్వాలకే కాకుండా మన కామన్ మ్యాన్కి కూడా కావాలనుకుంటే మన ఇళ్ల పైన మనకు తగ్గట్టుగా సోలార్ ప్లేట్లు అరేంజ్ చేసుకోవచ్చు. దాని దానికి అవసరమైన ఖర్చును కూడా, అంటే అభివృద్ధి పదంలో భాగంగానే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటారు కదా, అందులో భాగంగా అనుకోండి ఏ రకంగా అవుతేనే ఆ సోలార్ ప్లేట్లు అరేంజ్ చేసుకోవడానికి అవసరమైన ఖర్చుని కాస్త సబ్సిడీ రూపంలో కూడా ప్రభుత్వం వారు అందిస్తున్నారు. కాస్త ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో మన టాప్లో ఆ రేకుల షెడ్ అవనండి, లేకపోతే పొలాల్లో అవనండి, ఎక్కడైనా సరే కొంతవరకు మనం పెట్టుకోగలిగితే, పెట్టుబడి పెట్టుకోగలిగితే చేనుకు సేవ రైతుకు రొక్కం, సూర్యుడి నుంచి శక్తి పొందినట్టు అవుతుంది. మనకు వచ్చే కరెంటు కూడా మ్యాక్సిమం ఇప్పుడు రెండు వేలు ఉందనుకోండి, ఇంచుమించు ఒక పదిహేను వందల వరకు మన ప్రొడక్షన్ మనమే చేసుకోవచ్చు. కాకపోతే ఇనిషియల్గా స్టార్టింగ్ కొంచెం పెట్టుబడి పెట్టాలి, ఒక లక్ష రూపాయలు ఎంతో సుమారుగా. రిమైనింగ్ వాళ్ళు సబ్సిడీ ఇస్తారు, కొంతవరకు లోన్ కూడా ఇస్తారట. దాని మీద ఒకసారి ఆలోచించండి. ఇదిగోండి బీచ్ రోడ్లో దీని సంగతి మీకు తెలిసిందే, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఆదిలోనే హంసబాద్ ప్రారంభం రోజునే అటకెక్కింది అది. అంటే సరైన నిర్వహణ లోపం, నిర్వహణ లోపం కదా కాదు, ప్లానింగ్ లోపం. అంటే ప్రారంభంలో ప్రారంభోత్సవం రోజునే అది ఫెయిల్ అయింది. మరి దానికి ఏ రకంగా ఉపయోగంలో తీసుకొస్తారనేది చూడాలి. అంటే బీచ్లో పచ్చదనాన్ని పెంచడం ఆలోచన మంచిదే, కానీ మరి ప్రభుత్వం వారి చర్యలు ఒక నాకు ఇదిగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఇంత భారీగా చెట్లు ఎదగాలంటే, కొబ్బరి చెట్లు ఎదగాలంటే చాలా టైం పడుతుంది. దీనికి ప్రభుత్వం వారు చేసే చర్యలు చూడండి. ఇప్పుడు కాదు, ఎక్కడే కాదు, గోవా అని మిగిలిన సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న రాష్ట్రాల నుంచి చేసే పని. ఇప్పుడు చూడండి, లారీల్లో కొబ్బరి చెట్లను తీసుకొచ్చారు, గమనిస్తున్నారు కదా.
చెట్టు అండి, కొబ్బరి మొక్కలు కాదు, మీరు గమనించండి. చెట్టు చెట్టులా తీసుకొచ్చి అంటే కోకటి వేళ్లతో పెకలించి ఎంత భారీగా ఉంది చూడండి. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ నాటుతారనమాట. అంటే మొక్కగా నారు నాటడం వేరే, చెట్లు నాటడం వేరే. చూసారా ఎంత కాండం ఎంత ఉందో. అంటే ఇంత పెద్ద మొక్కను తీసుకొచ్చి ఇక్కడ డైరెక్ట్గా ఇలా తోట కింద నాటుతారు. కాకపోతే ఎంత నాటినా కింద ఫౌండేషన్, I mean భూసారం లేకపోతే ఏమవుద్దండి. అందుకని అవి చాలా వరకు అంటే మా మొక్కలు సరిగ్గా ఎదగడం లేదు. అంటే కింద అంతా ఇసుక కదా, మీరు ఏముంది శాండే కదా ఇక్కడ అంతా. అంటే నాలాంటి హాఫ్ నాలెడ్జ్ గాడికి తెలుస్తుంది. ముందు ఒక చెట్టును అక్కడిని ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు చూసారు, ఎక్కడో మరి అమలాపురం నుంచి తెచ్చారు, ఎక్కడి నుంచి తెచ్చారో తెలీదు. అంటే ముందు ప్రొక్లైన్తో తవ్వాలి ఆ చెట్టుని, చుట్టూరు నీళ్లు పెట్టి తవ్వాలి, ట్రాన్స్పోర్టేషన్, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ నాటాలి. నా నాటడం వరకు బాగానే చేస్తున్నారు, తర్వాత వాటరింగ్ కూడా బాగానే చేస్తున్నారు. ప్రతిరోజు వాటర్ ట్యాంక్ చుట్టూ, అంటే ఉప్పు నీళ్ళు పనిచేయ కదా, అంతవరకు బాగానే ఉందండి. కాకపోతే కింద నేల పొజిషన్ బాగున్నప్పుడు, అంటే కింద భూమిలో సారం లేనప్పుడు ఎంత మొక్క అయినా ఉందండి. దానికి వీళ్ళు చేయవలసిందే, నాకు తెలిసిన నాలెడ్జ్ ఏంటంటే, వీళ్ళు ఎక్కడైతే మొక్క నాటాలనుకుంటున్నారో అక్కడ ఆ ఇసుకున్న ప్రాంతం అంతా తవ్వేసి తోడేసి మళ్ళీ వేరేగా కాంపోస్ట్ ఎరువు లాంటిది, అంటే పశువుల గెత్త అంటారు కదా, మట్టి, చెరువు మట్టి అటువంటి దాన్ని వేసి అప్పుడు మొక్క నాటాలి. అంతేగాని తూతు మంత్రంగా డైరెక్ట్గా హోల్ తీసి, అంటే ఇసుకలో హోల్ తీసి కొబ్బరి చెట్టు నాటేస్తే దానికి సరైన బలవర్ధకమైన మట్టి లేకపోతే ఏమవుద్దండి. ఏమో మరి దానికైతే ఆ విషయం నా గురించి నాకు పూర్తిగా తెలీదు. అంతేలేండి, ప్రస్తుతానికి విశేషాలు ఏం లేవు. అలా ప్రస్తుతం మీరు ఇందాక వచ్చాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఈ రోజుగా తింటే హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఇది సెలవా మరి.